Hi, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఎండు చేపల కర్రీ. ఎండు చేపల్ని రాయలసీమలో ఒట్టి చేపలను కూడా పిలుస్తారు. చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి బొమ్మిడాలు తీసుకున్నాను నేను. ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను మీకు. ఎండు చేపల్ని క్లీన్ చేసుకోవాలి. తల భాగం ఇట్లా పక్కకు తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఎండు చేపల్ని వేడి నీళ్ళలో కొద్దిసేపు ఒక 5 మినిట్స్ వరకు పెట్టేసుకోవాలి. ఇలా కడిగేసుకుంటే హాట్ వాటర్ ఇవి, దీంట్లో ఉన్న ఇసుక అన్నీ క్లీన్ అయిపోతాయి. ఇలా హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ వదిలేయాలి. ఎండు చేపలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ముందు ఎండు చేపల్ని 5 మినిట్స్ హాట్ వాటర్లో వేసుకున్నాను ఇలాగా. ఎందుకంటే హాట్ వాటర్లో వేయడం వల్ల దీంట్లో ఉండే ఇసుక దుమ్ము మొత్తం క్లీన్గా అవుతుంది అన్నమాట. ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకోవాలి మనం. ఎండు చేపల్ని ఇలా నీట్గా 3-4 టైమ్స్ క్లీన్గా కడిగి పెట్టుకొని తర్వాత దీంట్లోకి పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం, ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఆనియన్స్ నేను 6 తీసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. తర్వాత వెల్లుల్లి పెద్ద పెద్ద సైజు గడ్డ తీసుకున్నాను. దాంట్లో ఈ రెబ్బలు ఇవి నేను ఎక్కువ శాతం వెల్లుల్లి పొట్టుతోనే వేస్తానండి, తీసుకొని ఎక్కువ పొట్టు. ముందుగా వెల్లుల్లి నేను ఇలా దంచుకుంటున్నాను. నేను ఎక్కువ వెల్లుల్లి పొట్టుతోనే ఉంటాను, పొట్టే వేస్తాను, పొట్టుతోనే వేస్తాను నేను. పెద్ద సైజు వెల్లుల్లి తీసుకొని ఊరికే ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. మళ్ళీ మెత్తగా అవసరం లేదు, ఇలా పొట్టుతోనే దంచుకున్నాను నేను. ఇలా మెత్తగా అవసరం లేదు, ఇలా బరకగా దంచుకుంటే సరిపోద్ది. ముందుగా ఈ కడాయి పెట్టుకొని ఆయిల్ ఇందులో వేసేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఆయిల్ ఉంటే బాగుంటుంది. నాన్ వెజ్ అంటే కొంచెం ఎలాగో ఆయిల్ ఉంటుంది, ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇలా ఆయిల్ వేడెక్కాక ఇందులో మనం నీట్గా కడిగి పెట్టుకున్న ఎండు చేపల ముక్కల్ని వేస్తున్నా. ముందు వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగితే స్మెల్ రాదు. ఇలా బాగా వేయించుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. కొద్దిగా ఓపికగా చేసుకోవాలండి. ఇది బాగా వేగితేనే ఈ ఫిష్ కర్రీ అనేది, ఎండు చేపల కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఎండు చేపల్లోన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, హార్ట్కి చాలా మంచిదండి ఇది. తర్వాత టీత్ స్ట్రాంగ్, టీత్ బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇంకొకటి ఏమంటే మనకు పచ్చి చేపలు తెచ్చుకుంటే వెంటనే చేసుకోవాలి, లేదా ఒక 2-3 డేస్ పెట్టుకుంటాం అంతేగాని ఎండు చేపలు మాత్రము మనకు తెచ్చుకొని పెట్టుకొని మన ఇష్టం వచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఆల్రెడీ ఎండిపోయి ఉంటాయి కాబట్టి మనకు స్మెల్ కూడా ఏమి ఉండదు దీంట్లోన, బాగుంటాయి. పచ్చి చేపలు తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళకు ఉంటుంది. కొంతమందికి పచ్చి చేపలు అంటే స్మెల్ పడని వాళ్ళు ఈ ఎండు చేపలను తెచ్చుకొని తినొచ్చు. ఎందుకంటే వీటిలో అంత స్మెల్ ఏమి ఉండదు, వేయిస్తే కూడా మంచి వాసనే వస్తుంటుంది. ఇది ఇలా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు బాగా వేయించాలి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎలాగో మనం వీటిని రెగ్యులర్ తినాం కదా, అప్పుడప్పుడు చేసుకొని తినే వంటలు. ఎక్కువ రాయలసీమలో వీటిని జొన్న రొట్టెలతో కలిపి తీసుకుంటారు. ఇక్కడ మనం పుల్కా, జొన్న రొట్టెలు రాని వాళ్ళు పుల్కాలు, చపాతీలు లేదా రైస్తో కూడా తినవచ్చు. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇట్లా ఈజీయే, కొద్దిగా ఓపిక ఉండాలి. మనకి ఇష్టమైన ఫుడ్ చేసుకోవాలంటే కొంచెం ఓపిక ఉండాలి. ఇవన్నీ మనకు బయట దొరకవు కదండి. హోటల్స్లో కూడా ఈ ఎండు చేపల కర్రీ దొరకదు, మనం ఇంట్లో చేసుకోవాల్సిందే. మామూలుగా పచ్చి చేపలు అనుకోండి కర్రీ ఎక్కడైనా దొరుకుతుంది, ఎండు చేపలు మాత్రం ఎక్కడ దొరకదు, మనం చేసుకోవాల్సిందే. ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి చూడండి. చాలా సింపుల్, చాలా ఈజీ. బాగా ఇవి డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎండు చేపలు ఇలా బాగా వేగేంత వరకు, అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే స్మెల్ ఉండదు. ఇదిగోండి ఇలా వేయించుకోవాలి, అస్సలు నీచువాసన అనేది ఉండదు. ఇలా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఇందులో కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయి. ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఈ ఆయిల్లోనే వేసేస్తున్నాం. ఆనియన్స్ కూడా కొంచెం బాగా వేగాలి. ఆనియన్స్ మరీ బ్రౌన్ కానవసరం లేదు, ఇలా ఇంతవరకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, పొట్టుతో దంచుకున్నాను నేను. మీ ఇష్టం, పొట్టు తీసేసుకోవాలంటే కూడా తీసేసుకోవచ్చు. వెల్లుల్లిని పొట్టుతోనే వేసుకుంటాను. ఇలా వెల్లుల్లి వేసుకొని ఒక 1 మినిట్ ఆనియన్లో కలిసిపోయింది కదా వెల్లుల్లి. నేను అల్లం వేసుకోలేదండి, ఓన్లీ వెల్లుల్లి. ఈ ఎండు చేపలకి ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదు, అసలు నేను గరం మసాలా వాడట్లేదు. ఆనియన్స్, వెల్లుల్లి, కారం, ధనియాల పొడి, పసుపు, సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు చేపల్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా సరిపోతుంది దీంట్లోకి. మనం దీంట్లో చెక్క, లవంగ, ఇలాచీలు వేసుకోవాల్సిన అవసరమే లేదు. అన్నీ కలిపేసుకున్నాం కదా మొత్తం అన్నీ. ఇందులో ఆనియన్, వెల్లుల్లి, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, అంతే. గరం మసాలా వేయలేదు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాం. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి, మళ్ళీ చెప్తున్నాను నేను. మనకు ఆల్రెడీ ఫిష్లో ఉప్పు ఉంటుంది కదా ఎండు చేపల్లో. ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు ఈ ఎండు చేపల్ని ఇందులో వేసేస్తున్నా. నేను 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను దీంట్లోకి. ఈ కర్రీ మొత్తం బాగా మెత్తబడుతుంది. ఆనియన్స్, ఈ ఎండు చేపలు ఇవన్నీ బాగా కలిసి కొద్దిగా మెత్తబడేంత వరకు ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. దీన్ని వదిలేసేయండి, కూర దగ్గర పడేంత వరకు వదిలేసేయండి. చూద్దాం. ఇప్పుడు చూడండి, మొత్తం నూనె పైకి తేలింది. ఇలాగా కూర దగ్గర పడిపోయింది, సరిపోయింది. అయితే పచ్చి చేపలు ఇష్టపడని వాళ్ళు, ముళ్ళు ఉంటాయని భయపడే వాళ్ళు ఇలా ఎండు చేపల కర్రీ చేసుకొని తింటే మనకు కావలసినంత పోషకాలు లభిస్తాయి. దీంట్లో ఫిష్లో ఏమైతే ఉంటాయో పచ్చి చేపల్లో ఎండు చేపల్లో కూడా ఉంటాయి. సో అవి తినని ఇష్టపడని వాళ్ళు ఇలా ఎండు చేపల కర్రీ తిని రుచి చూడండి. అయిపోయింది, రెడీ అయిపోయిందండి మన ఎండు చేపల కర్రీ. చాలా ఈజీగా, మనకు బయట ఎండు చేపల కర్రీ దొరకదు, పచ్చి చేపల కర్రీ దొరుకుతుంది కానీ ఎండు చేపల కర్రీ దొరకదు. సో నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది ఎండు చేపల కర్రీ చేసుకోవడానికి. అది మీతో మాట్లాడుతూ చేశాను కాబట్టి కొంచెం టైం పట్టింది, మీకైతే తొందరగానే రెడీ అయిపోతుంది. చూద్దాం మన ఎండు చేపల కర్రీ. చెప్పాను కదండి, దీన్ని రాయలసీమలో ఒట్టి చేపల కూర అంటారు. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది జొన్న రొట్టె కాంబినేషన్లో చాలా బాగుంటుంది. పుల్కాలు, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. రైస్లో తినేవాళ్ళు రైస్లో తినొచ్చు. ఎక్కువ రాయలసీమలో జొన్న రొట్టెలు చేసుకుంటారు దీంట్లో కాంబినేషన్గా. జొన్న రొట్టెలు మీకు నెక్స్ట్ వీడియోలో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకునేలాగా మీకు జొన్న రొట్టెలు చూపిస్తాను. ఇప్పుడు ఈ జొన్న రొట్టెల కాంబినేషన్తో చూడండి ఎలా ఉందో, నోరూరించే ఒట్టి చేపల కూర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching my video.